అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మిమ్మల్ని ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్న పాత శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు మీకు గొడవకు ప్రేరేపించడంతో గొడవలు జరగవచ్చు. కానీ గొడవ దేనికి కూడా పరిష్కారం కాదని మీరు తెలుసుకోవాలి. ఒకవేళ గొడవ జరిగితే మాత్రం గెలిచేది మీరే ఖచ్చితంగా. కానీ గొడవ జరగకుండా ప్రశాంతంగా ఉండి మాటల ద్వారా పరిష్కరించుకోవడం ఈరోజు మీకు ఉత్తమం. లేకపోతే మితిమీరి కోపం కారణంగా మీకు బీపీ పెరిగిపోయి మీ అనారోగ్యం సమస్యలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్త. ఈరోజు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి ఆరోగ్యాన్ని. మరియు మీరు ఆహారం పట్ల తగిన శ్రద్ధ తీసుకోవాలి. తగిన విశ్రాంతి మీకు చాలా అవసరం. లేకపోతే మీకు అనారోగ్య సమస్యలు అనేవి పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కువగా మీరు ఈరోజు విశ్రాంతి తీసుకోవడానికి మాత్రం ప్రయత్నాలు చేయాలి. అనవసరమైన ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. ఈరోజు సహోద్యోగులు కూడా మీకు చాలా మంచి సహకారం ఉద్యోగ ప్రదేశంలో అందజేస్తారు. పని ప్రాంతాల్లో ఉన్న ఇబ్బందుల నుంచి కూడా మీరు తెలివితేటలతోటి బయటపడగలుగుతారు. ఈరోజు మరి ఉద్యోగ ప్రదేశంలో మీకు ప్రమోషన్ గురించి శుభవార్త కూడా అందుకునే అవకాశం కనిపిస్తుంది. ఏ పని తలపెట్టినా కూడా దాంట్లో ఖచ్చితంగా మీకు విజయం అనేది సాధించడం జరుగుతుంది. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం ఉంది. విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు స్నేహితులతోటి మంచి ప్రయాణానికి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సహనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా మీ పనికి ఆటంకం కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి మీరు అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. ఈరోజు స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. మీరు ఈరోజు స్నేహితులలో ఒకరికి డబ్బు అప్పుగా ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు రాశి వారికి మాత్రం మరి నవ వివాహితులకు శుభవార్త అందబోతుంది. వివాహం కాని వారికి మాత్రం వివాహ యోగం కలగబోతున్నది. బంధువులతోటి ఎటువంటి తేడాలు రాకుండా చూసుకోవాలి. పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. ఈరోజు కృషి యొక్క ఫలితాలు మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. ఈరోజు ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు మాత్రం చేయకండి. ఏ విధంగా ఉన్నా సరే దాన్ని ఆ విధంగానే స్వీకరించడానికి ప్రయత్నాలు చేయండి. అదృష్టం మద్దతు మీకు లభిస్తుంది. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు తప్పకుండా ప్రయోజనం అనేది పొందగలుగుతారు. మరియు ఈరోజు సంతానం లేని వారికి సంప్రాప్తి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. దోష నివారణ కొరకు ఎరుపు రంగులో ఉన్నటువంటి మరి ఆ రావి ఆకును తీసుకొని ఆకు మీద కాండం దగ్గర గంధం లేదా సున్నంతో రావి చెట్టు పుల్లతోటి చక్కగా మీరు ఓంకారాన్ని రాయాలి. కాండం దగ్గర ఓంకారాన్ని రాసి 69 నెంబర్ వేసి మీరు ప్రవహించే నీటిలో వదిలిపెట్టి అమ్మవారి కుంకుమార్చన చేయించుకోవడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు మీరు డబ్బును ఎక్కువగా పొదుపు చేయాలి అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. భవిష్యత్తులో మీకు మరి ఆ డబ్బు రెట్టింపు అయితే వస్తుంది. ఈరోజు సోదరులు సోదరిమణుల మధ్య సలహాలు తీసుకున్న తర్వాత పెట్టుబడి పెట్టడం ద్వారా మాత్రమే ప్రయోజనం అనేది మీరు పొందగలుగుతారు. ఈరోజు మీరు సంతోషంగా అయితే ఉంటారు. మీకు వ్యాపారంలో లాభం అనేది వస్తుంది. కుటుంబంలో వాదనలు జరగకుండా చూసుకోవాలి. ఆందోళన లేకుండా మీరు ప్రవర్తనను కొనసాగించాల్సి ఉంటుంది. అనుకూలమైన ప్రవర్తనను కొనసాగించాలి. ప్రశాంతంగా పనులను చేయాల్సి ఉంటుంది. ఈరోజు ఎక్కువ శాతం అయితే ఒకరి సాయంతో ఒకరి సమస్యలను పరిష్కారాలను కనుగొనగలుగుతారు. ఒకరి మద్దతు ఒకరికైతే ఈరోజు పూర్తిగా లభిస్తుంది. మీ మంచితనానికి గుర్తింపు అనేది ఈరోజు లభించబోతుంది. మీరు ఈరోజు వైద్య సలహా తప్పకుండా తీసుకోవాలి. ఉచితముగా ఈరోజు మీరు ఎవరికి కూడా మరి మందుల వంటి వాటిలో సూచనలు సలహాలు ఇవ్వకండి ఎవరికి కూడా. మీరు కూడా సొంతంగా మందులు వేసుకునేటటువంటి మీ అలవాటును మార్చుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం సమస్యలు చిక్కుకుంటారు. ఆహారపు అలవాట్లను కూడా మీరు నియంత్రించుకోవాలి. యోగా వ్యాయామం చేయాలి. ఉద్యోగులు కార్యాలయాల సానుకూల ఫలితాలు వస్తాయి. సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఏదైనా మత కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మనసుకు ప్రశాంతత దక్కుతుంది. అనవసరమైన వాదనలు చర్చలకు దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేయండి. ఈరోజు మీరు మాత్రము మీ వ్యవహారాల్లో సానుకూల ప్రవర్తనను మాత్రం కొనసాగించండి. నెగిటివ్గా ఉన్న వారిని దూరంగా పెట్టండి. ఈరోజు రాశి వారి లక్కీ సంఖ్య 11, లక్కీ కలర్ నలుపు. పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట, శివ పార్వతులను తెలుపు రంగు పువ్వులతో పూజించటం వలన చాలా శ్రేయస్కరంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.